పేరు నాగుల్ నాయక్.
ఏం చేస్తూ ఉంటారు?
మేము రిక్షా బండి వేస్తాం.
రిక్షా బండి వేస్తున్నారు. ఎలా ఉన్నాయి ఇప్పుడు మొత్తం పనులు బాగానే ఉన్నాయా మరి?
పనులు బాగానే ఉన్నాయి, అందరికి పనులు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
ఈ ప్రభుత్వంలో టాపీ పనివాడు కాడ నుంచి కూలి పనివాడికి కూడా పనులు బాగానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వంలో ఏం తేడా లేదు.
ఉమ్. మరి సంవత్సరం అవుతా ఉంది కదా అధికారంలోకి వచ్చి, మొత్తం బాగానే అనిపిస్తుందా?
అది
జనాలు ఏమైనా వ్యతిరేకత ఉందా?
వ్యతిరేకత అనేది లేదు.
ఉమ్.
అంతా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, బతుకుతున్నారు, బతుకుతారు.
ఓకే. ఉమ్.
ఆయన చెప్పిన వాగ్దానాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుతున్నాడు, దాంట్లో సమస్య లేదు.
ఉమ్. అంటే కొద్దిగా లేట్ అవుతా ఉంది అని చెప్పి అంటున్నారు.
లేట్ అవుతుంటే ఆయన బొక్కలు పోవడం వాళ్ళగా, ఆయన బొక్కలు పోవడం వాళ్ళగా, jagan బొక్కలు, jagan బొక్కలు పోవడం వాళ్ళగా పూడ్చుకుంటా లెవెల్ చేసుకుంటా వస్తున్నాడు.
ఆ. ఎవరు పక్కలు పడవాలి? అవి ఉన్నట్టు ముందర తెలీదా మరి?
ఎవరికి తెలీదు, ఎవరికి తెలుసు?
తెలిసే కదా చెప్పింది ఇన్ని పథకాలు ఇస్తామని.
పడతారు, ఇస్తారు, ఇస్తున్నాడుగా, ఆపట్లేదుగా, ఇస్తున్నాడు.
ఆ. ఉమ్.
ఒక్కొక్కటి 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 ఇస్తానే ఉన్నాడు, ఏది ఆపట్లా.
ఆ. ఉమ్. డబ్బులు పడ్డాయమ్మన్నా మీకు? తల్లికి వందనం డబ్బులు పిల్లలకి ఎంత పడ్డాయి?
ఆ పిల్లలకి పడ్డాయి పదమూడు వేలు.
ఎంతమంది మనోళ్ళు?
నా మనవాడు నాకు లేరులే, పడ్డోళ్ళకి పడ్డాయి, నాకు
ఆ. ఆ. డబ్బులు డబ్బులు పడ్డట్టే వింటున్నావు నువ్వు అయితే.
డబ్బులు పడ్డాయి, అందరికీ పడ్డాయి అంటున్నారు.
అందరికీ పడ్డాయి, ఎవరికి ఆగల.
కానీ ఎవరికి ఆగలే, క్రమేణా క్రమేణా పడుతున్నాయి, సిప్పులు సిప్పులు కడుతున్నారు, దాంట్లో తేడా లేదు.
ఉమ్. ఆ. ఉమ్.
అది
అంటే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేసారు కదా, జనాలు ఏమైనా అనుకుంటున్నారా లేకపోతే?
అందరికి సర్దాలి కదా.
ఉమ్.
ఇప్పుడు ఆ ప్రభు అది కూడా ఆ బొక్కలు బోర్డు వాళ్ళు సర్దాలి, ఎట్లా కుదిరిద్ది?
ఆ. పెద్ద పని అయిపోయిందంటావు.
పెద్ద పని అయిపోయింది.
ఆ. ఓకే. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతులకి డబ్బులు వేస్తామని చెప్పి అంటున్నారు ఓ జూన్ ఇరవై ఒకటో తారీఖున.
సర్వే చేస్తున్నారు, సర్వే చేస్తున్నారు, సర్వే చేస్తున్నాడు, పొలం మొత్తం సర్వే చేస్తున్నాడు.
ఆ. ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు సంవత్సరం అయింది కదా, రైతులు ఏమి ఇబ్బంది పడట్లేదా?
ఇబ్బంది ఏం పట్ల, వాళ్ళ పంట వాళ్ళకి పండింది, ఇస్తానన్నాడు, మొత్తం పొలం పొలం సర్వే చేపిస్తున్నాడు, దాంట్లో సమస్య లేదు.
ఉమ్. ఆ. సమస్య లేదంటావు.
అది కూడా పడతాయి.
ఉమ్. మళ్ళీ jagan కి ఏం అవకాశం లేదంటావు మరి?
jaganకా మళ్ళీ jagan కి అయితే ఇరవై సంవత్సరాల ప్రభుత్వానికి పద్ది
ఆ. ఇరవై సంవత్సరాలు పోయింది. ఈ ఒక్క సంవత్సరంలో మరి ఎంత ముందుకు వెళ్ళిందంటావు?
ముందుకు వెళ్తానే ఉంది, సాగుబడి ఉంటానే ఉంది.
ఆ.
అక్కడ రాజధాని జరుగుతుంది, రాజధాని రాజధాని జరుగుతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
వాడు మూడు రాజధానులు అన్నాడు, ఇది ఒక రాజధాని సరిపోద్ది, రెండింటి మధ్యలో
ఉమ్. ఉమ్. ఓకే. ఆ. ఈ అమరావతి మూడేళ్ళు అయిద్దా మరి?
మూడేళ్లలో లాగిస్తాడు, తప్పదు.
ఉమ్. ఉమ్.
కంపెనీలు పెడిస్తాడు పెట్టిస్తాడు.
ఆ.
లోకేష్ చెప్పాడు, నేను మంగళగిరి మధ్యలో కంపెనీలు పెట్టిస్తాను, నిరుద్యోగం అనేది లేకుండా చేస్తానన్నాడు, చేస్తాడు.
ఉమ్. ఆ. ఓకే. మరి ఇప్పుడు jagan ఏమన్నాడంటే నిన్న పల్నాడుకి మీటింగ్కి వెళ్ళాడు తెలుసా నీకు?
నాకు తెలియదు, నేను పట్టించుకుని అసలు.
ఆ. jagan పల్నాడు మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆంక్షలు విధించారు ప్రభుత్వం వాళ్ళు. ఎందుకు విధించారని చెప్పి ఒక మీడియా ఆయన అడిగితే, ఆయన మొహం చూసి ఎవరు జనాలు రావట్లేదు, నా మొహం చూసి జనాలు వస్తున్నారు, ఆయన అది ఓర్వలేకపోతున్నాడు అని చెప్పి అన్నాడు. దాని గురించి ఏమంటావు?
jagan ముఖం చూసి రావట్లా, మా చంద్రబాబు నాయుడు ముఖం చూసే వస్తున్నారు.
ఆ. ఆ.
వాడు అనుకుంటామే కెలుకుతున్నాడు పొండుకు పుల్లమ్మగుడై.
ఎవరు ఎవరు గెలుగుతున్నారు?
టీడీపీ వాళ్ళు కెలుగుతున్నారు వీళ్ళు, వైఎస్ఆర్ వాళ్ళు.
వైఎస్ఆర్ వాళ్ళు గెలుగుతున్నారా?
ఇంకా వీళ్ళు బొక్కలో వేయలే, ఇంకా ఈయన బొక్కలో వేస్తే బయటికి రాడు. ఇంకా
మరి వేయొచ్చు కదా, ఎందుకు ఆగుతున్నారు మరి మీరు?
ఎందుకు ఆగుతున్నారంటే బగడబందీగా వేయాలి,
బయటికి రాకుండా వేయాలంటావు.
మళ్ళీ రాకుండా వేయాలి, అది లెక్క.
వేస్తారా అసలు మరి?
వేస్తారు, తప్పదు. ఇటు కొడాలి నాని, ఇటు రమ్మా రాంబాబు, వీళ్ళు మొత్తం బొక్కలో పోయేవాళ్ళే, బయట ఉండేవాళ్ళు ఎవరు లేరు.
సరే ఇప్పుడు వేస్తారు, రేపు పొద్దున వాళ్ళు ఇరవై తొమ్మిదిలో మీ అధికారంలోకి వస్తే సినిమా మామూలుగా ఉండదు అంటున్నారు. మరి మరి దానికి కూడా కాసుకొని ఉండాలి కదా.
వస్తేనేక వస్తేనేక రారు,
రారా? ఏమో ఇరవై మూడు నుంచి నూట అరవై నాలుగు లేచిన వాళ్ళు పదకొండు నుంచి మళ్ళీ లేగలేరా?
రా లేకలేరు. ఆ రోజున మోసపోయాం, ఆ రోజున మోసపోయాం, మళ్ళీ మోసపోడు. వివేకానంద రెడ్డిని చంపింది ఎవరు? వివేకానంద రెడ్డిని చంపింది ఎవరు? ఏ జగనే. ఎక్కడ తూర్పుగోదావరిలో ఉండవు, దొడ్లో పడి తెచ్చాడా?
ఓకే, ఆ కేసు మరి తేల్చొచ్చు కదా ఇప్పుడు మీరు?
తేలుస్తారు, తొందరపడద్దు, అవన్నీ బయటకు వస్తాయి, సమస్య లేదు.
ఓకే, ఎవరిని వదిలిపెట్టరు అంటారు.
ఎవ్వరిని వదిలిపెట్టరు, ఎవ్వరిని వదిలిపెట్టరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు లాగుతారు.
ఓకే, మరి మొత్తంగా అయితే ఎన్ని మార్కులు వేయచ్చు కూటమి ప్రభుత్వానికి?
అది కూటమి పెరుగుతారు, వందకు వంద వేయవచ్చు.
వందకు వంద. ఏంది సంవత్సరానికి? ఓకే ఓకే.
తగ్గేదే లేదు. అమ్మ నేను ఒకటి చెప్తాను, నేను ఒకటి అడుగుతా. jagan ప్రభుత్వంలో ఉద్యోగాలు ఒక దుగ్గిరాలకే పన్నెండు పోస్టులు వచ్చినాయి, ఒక్కొక్కటి పన్నెండు లక్షలు. ఎవరు ఇచ్చారు?
ఏం పోస్టులు అయ్యి?
బ్యాక్వర్డ్ పోస్టులు, బ్యాక్వర్డ్ ఎస్టీ ఎస్టీలకి బ్యాక్వర్డ్ పోస్టులు ఎవరు ఇచ్చారు?
ఓకే.
ఏ కలెక్టర్ ఇచ్చాడు? ఏ మంత్రి ఇచ్చాడు? ఎలక్షన్ కోడ్ పెట్టిన తర్వాత ఎవరు ఇచ్చారు?
ఓకే.
అది మాకు మాత్రం ఒకటి ఎంక్వైరీ కావాలి.
ఇంకోటి నేనేం విన్నానంటే దుగ్గిరాల్లో కరెంటు సమస్య ఎక్కువ ఉంది కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అంటున్నారు. నిజంగా కరెంటు సమస్య ఉందా?
కరెంటు సమస్య సహజం, గాలి వేస్తుంది, తీగలు తడతాయి, దాని గురించి ఎవరు పట్టించుకోరు.
ఎండాకాలంలో అది సహజం తీయటం. గాలి ఎక్కువ వీసినప్పుడు ఏంటంటే కరెంటు తీగలు తెగిద్ది, జనాలకి ఇబ్బంది అని తీసేస్తారు.
గాలి ఎక్కువ వేసినప్పుడు తీగల మీద పడతాయి, ఒక గంట తీసేస్తాడు, మళ్ళీ ఇస్తాడు.
ఒక గంట తీసేస్తే పర్లేదు, రాత్రిళ్ళు తీసేస్తున్నారంటే ఎక్కువగా.
ఏమీ లేదు. ఇప్పుడు నేను అక్కడ ఫ్యాన్ కింద పడుకొని వస్తా. రేపు తెల్లవారు మా పిల్లలు ఉండాలి, బుట్ట బుట్ట పిల్లలు, అంత సమస్య లేదు. ఆ ఉద్యోగాల గురించి కొంచెం కనుక్కో.
మద్యం ఎలా ఉంది? మద్యం క్వాలిటీ ఉందా?
మద్యం క్వాలిటీ అంటే jagan ఏమి ఉండవు ఇంకా కంపెనీలు మారుస్తాడు మారుస్తాడేమో.
మార్చొచ్చుగా.
ఆ jagan కంపెనీలో ఉండే Jagan వాళ్ళ మామ పేరు ఏంది, విజయసాయి రెడ్డి, బొద్దా సత్యనారాయణ, వీళ్ళ కంపెనీలన్నీ వేరే వాళ్ళు ఎవరు లేవు.
ఆ. ఆ. ఉమ్.
కంపెనీలు ముందు
నేను అధికారంలోకి వస్తే క్వాలిటీ మద్యం తీసుకొస్తానన్నారు, మరి ఇప్పుడు కూడా అదే పేరు చెప్తే ఎట్లాగా?
ఇది కాంట్రాక్ట్ అవ్వాలిగా,
ఈ అప్పులు ముందు
ఆ.
ఈ కాంట్రాక్ట్ అవ్వాలిగా, ఈ కాంట్రాక్ట్ ఉందిగా, ఆ కాంట్రాక్ట్ ప్రకారంగా తీయాలి.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, చేయాలంటావు. ఎంత నడుస్తుంది నువ్వు తాగే రేటు?
నేను నూట ఇరవై
నూట ఇరవై. క్వాలిటీ అయితే బాగాలేదంటావు.
మామూలుగా పర్వాలేదు, మా బాడీకి సరిపోయింది అది.
ఉమ్. మీ బాడీ సెట్ అయిందంటావు. స్టీల్ బాడీ ఏమో అయితే నీది. నమస్తే పెద్ద, ఏం పేరు?
తాడిపోయిన శివశంకర్రావు, దుగ్గిరాల.
శివశంకర్రావు గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది. అన్నదాత సుఖీభవ అని చెప్పి అన్నారు, రైతులకి రైతు భరోసా పేరుతో మార్చి ఇది ఇస్తా ఉన్నారు.
రైతు భరోసా
సంవత్సరం అయింది కదా, ఇప్పటిదాకా అమలు చేయలేదు. ఇరవై ఒకటో తారీఖు అంటున్నారు, మరి అప్పుడైనా అమలు అయిద్ది అంటారు మరి?
అమలు అవుద్దిలే, అమలు అయితే ఇరవై తారీఖు ఇరవై ఒకటి అంటున్నారు కదా, ఓకే. అయితే జనానికి బాగానే ఉండిద్ది, ఎదురు చూస్తున్నాము.
ఎదురు చూస్తున్నారా లేకపోతే పని కట్టుకొని కూర్చున్నారా ఇంకా అదే పనిగా ఎప్పుడు వేస్తారు ఏంటి అని?
రైతు పనులు జరుగుతున్నాయి, వ్యవసాయం పనులు, దానికోసం చూస్తున్నాము. అది
ఇరవై వేలు ఒకేసారి వేస్తామని చెప్పి అన్నారా ఇంత ముందు, లేకపోతే దఫాలుగా వేస్తామన్నారా?
ఇరవై వేలు అంటే మోడీ గారు ఆడితో కూడా కలుపుకొని అని అంటున్నారు కదా ఇప్పుడు. అది మోడీ గారు ఒక ఆరు వేలు వేస్తాడు కదా, అవి ఒక ఆరు అని ఒక పద్నాలుగు ఇరవై వేలు అన్నారు.
అవును, పద్నాలుగు ఇరవై వేలు.
దాని మీద మోడీ గారు కొంత వేసాడు, దాని మీద అది ఏమన్నా పోయినా మినాయించుకున్నా కథ మాత్రం గ్యారంటీగా పడతాయి అని నమ్మకం ఉంది.
jagan టైంలో వేసారా మీకు డబ్బులు రైతు భరోసా?
రైతు భరోసా jagan టైంలో వేశారు, ఐదు సంవత్సరాలు పడ్డాయి.
ఐదు సంవత్సరాలు పడ్డాయా? టైంకి పడ్డాయా లేకపోతే అప్పుడప్పుడు పడ్డాయా?
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పడలేదు పడ్డాయి. రైతు భరోసా బాగానే పడ్డాయి jagan టైంలో.
అంటే ఇప్పుడు రైతు భరోసాకి ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉన్నాయనుకో, నాలుగు ఎకరాలకు ఒక్కొక్క ఎకరానికి ఇంత అని చెప్పి ఇస్తారా లేకపోతే అన్నింటి మీద కలిపా?
అంత అంతేం లేదు, ఒక్కో రైతుకే రైతుకి ఎన్ని ఎకరాలు అన్నది ఎక్కువ ఎకరాలు ఉంటే ఉండకపోవచ్చు ఏమో తెలియదు, కానీ ఆ రైతుకి అందరికీ ఒకటేక పడతం మొదలు పెడితే నీకైనా పదమూడు వేలే వేస్తున్నాడు jagan,
ఒక్కో రైతు కింద ప్రాథమిక నీకు నాలుగు ఉండని ఐదు ఉండని ఎంతైనా అంతే పదమూడు వేలు.
ఆ పదమూడు వేలే అది అంత.
ఇప్పుడు వీళ్ళు కూడా అంతేనా?
మరి లేచినా కానీ తెలియదు, ఈ లేచిన తర్వాత మరి ఎంత పడుద్ది అన్నది తెలీదు. మరి ఈ మధ్య గ్యాస్కి వేసాడు కదా, గ్యాస్కి ఒక దడవ పడింది, ఇంకో దడవ ఎనిమిది వందల చిల్లర పడ్డాయి.
డబ్బులు పడ్డాయా? ఎంత పడ్డాయి?
అది
అంటే చాలా మందికి పడట్లేదు అని చెప్పి అంటున్నారు, డబ్బులు పడుతున్నాయి వాళ్ళకి.
పడతాయి అంటున్నారుగా, సంవత్సరంలో మూడు మూడు కితాలు పడతాయి అంటున్నాడుగా, మూడు కితాలు సంవత్సరంలో పడతాయి అంటున్నాడు. అది అది చూస్తున్నారు జనం. అది కూడా
తల్లికి వందనం డబ్బులు పడ్డాయా మొన్న వేసిన డబ్బులు?
తల్లి వందనం మాకు పడవు కానీ మామూలు ఊళ్ళో మాత్రం బాగానే పడ్డాయి.
మనవాళ్ళు మనవరాలు ఎవరు పడలేదా మీకు?
మా మా మనవరాళ్ళు ఇక్కడ లేరు, హైదరాబాద్ ఉన్నారులే, దాని మూలన మాకు ఆశ లేదు దాటి మీద, మాకు ఇద్దులే.
ఓకే, పడిన వాళ్ళకి పడ్డాయా మరి?
పడిన వాళ్ళు బాగా పడ్డాయి, ముగ్గురుండా ఇద్దరుండా బాగానే పడ్డాయి అందరూ.
ఎంత కాడికి పడ్డాయి వాళ్ళకి?
అలా పదమూడు వేలు పడ్డాయి.
అంటే పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేస్తే మరి ఎలా మరి?
పదిహేను వేలు అదే మెయింటెనెన్స్ ఖర్చు రెండు వేలు ఉంది కదా, అంతేగాని ఆ మెయింటెనెన్స్ ఖర్చు కలెక్టర్ గారి ఖాతానే ఏదో అంటున్నారు, పూర్తిగా వివరాలు తెలీదు.
అంటే jagan టైంలో కూడా మరి కటింగ్ చేశారు కదా jagan, మరి అప్పుడేమో ఆయన విమర్శించారు, ఇప్పుడు రెండు వేలు అంటే మరి యాక్సెప్ట్ ఎలా చేశారు జనాలు?
అప్పుడు విమర్శించితే విమర్శించారు కానీ ఇప్పుడు మాత్రం మెయింటెనెన్స్ ఖర్చుకి వెళ్తున్నాయి, అవి మెయింటెనెన్స్ ఖర్చుకి వెళ్తున్నాయి అంటున్నారు.
ఉమ్.
అది జరిగింది.
స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి పెద్ద ఇప్పుడు ఈయన హయాంలో?
స్కూల్ ఇంకా ఇంకా పెట్టలేదు సరిగ్గా. స్కూల్ ఇప్పుడే ఇప్పుడే
అంటే ఒక సంవత్సరం అయింది కదా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి.
స్కూల్ బాగానే ఉన్నాయి, పర్సంటేజ్ కూడా బాగానే ఉన్నట్టుంది ఏడు.
ఉమ్.
అది
మొత్తం మీద బాగానే ఉందంటావు. ఫ్రీ బస్సు పెడదామని చెప్పి అంటున్నారు ఆగస్టు పదిహేను నుంచి, పెట్టాలా వద్దా అది?
ఫ్రీ బస్ లేడీస్ వరకే జిల్లా జిల్లాకి అంటున్నాడుగా,
జిల్లా జిల్లానా? రాష్ట్రం మొత్తం అని చెప్పి హామీ ఇచ్చారుగా.
జిల్లా దాటితే ఛార్జీ అంటున్నాడు. అది పెట్టిన ఈ జిల్లాలోంచి కృష్ణా జిల్లాలోకి వెళ్తే ఛార్జీ పడుతుంది, అక్కడ ఈ లోకల్లో పడదు.
ఆ, చెప్ ఆ. సరే, ఇప్పుడు నాది మంగళగిరి, మంగళగిరి నుంచి విజయవాడ ఎంత దూరం?
విజయవాడ బ్యారేజీ దాటక ముందు నువ్వు ఇంకో టికెట్ తీసుకోవాలి.
విజయవాడ ఎంత దూరం అంటున్నా?
ఎంత దూరం అన్నది కాదు, బోర్డర్ అద్దు.
ఆ. ఆ పన్నెండు కిలోమీటర్లకి నేను మళ్ళీ ఇప్పుడు ఛార్జీ కట్టి పోవాలా నేను?
పాకిస్తాన్కి ఇండియాకు ఉన్నట్టు, పాకిస్తాన్కి ఇండియాకు ఉన్నట్టు బోర్డర్ అది మనకి.
ఆ. ఉమ్.
ఆ బోర్డర్ దాటంగానే టికెట్ పడుద్ది.
ఉమ్.
నువ్వు ఆడ నుంచి ఇటు మళ్ళీ అనుకో, ఇటు మళ్ళీ తెనాలి వచ్చి తెనాలి నుంచి గుంటూరు వెళ్ళావనుకో, మళ్ళీ మంగళగిరి వెళ్ళావనుకో ఛార్జీ లేదు.
ఉమ్. ఉమ్. ఆ. మొత్తం
అక్కడి నుంచి అటు విజయవాడ వెళ్తే మాత్రం నీకు గ్యారంటీగా ఛార్జీ పడుద్ది.
ఉమ్. మరి ఇలా అయితే కొద్దిగా నష్టపోయే అవకాశం ఉంది కదా.
నష్టపోయేది ఏముందిలే, వచ్చిందే లాభం అనుకోవటమే,
ఆ. ఉమ్. దొరికిందే ప్రసాదం అనుకుని తినేయాలంటావు.
ప్రసాదం అనుకుని తినేయాలి. కానీ నువ్వు ఇంకా విజయవాడ విజయవాడ దగ్గరలో ఉన్నాను కనుక నాకేమో అందదానికి కుదరదుగా.
ఆ. నాకు జీడిపప్పు రాలేదు, బాదం పప్పు రాలేదు అని అనకూడదు. ఆ? ఆ.
అట్ట ఊరు ప్రభుత్వం బాగానే ఉంది.
ఉమ్. ప్రభుత్వం బాగానే ఉంది.
లోకేష్ గారు మాకు
ఇంకోటి, ఇప్పుడు పల్నాడు పర్యటన చూసావా jagan మొన్న జరిగింది?
అది మనం ఏం చూడలేదులే, పర్యటన అవన్నీ మామూలు ఎప్పుడు ఉండయాక.
చూడలేదా? ఆ.
అంత ముంగల వాళ్ళు నిర్బంధం చేశారు వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు బయటకు పోయలే.
ఉమ్. ఆ.
నేను టీడీపీ, నిర్బంధం చేశారు బాగా, ఇళ్లలోంచి మమ్మల్ని బయటకు పోయలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ ఏంటంటే వాళ్ళు ఊరికి ముంగలు ముంగలు వస్తున్నారు, అనవసరం వేస్ట్ కదా.
ఉమ్.
ఎందుకు ఓ మనిషిని బలరేయాలంటే అంతమంది అక్కర్లేదుగా.
ఆ. ఆయన ఏం చెప్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు నా పర్యటనలో నేను నా అభిమానులు కలవడానికి పోతా ఉంటే ఆయనకి ఎందుకు అని చెప్పి అంటున్నాడు ఆయన.
అభిమానులు కాదు, అభిమానులు కాదు ఆయన కలవడానికి పోయింది.
ఆయనకి ఎలాగో చూడడానికి జనాలు రారు, నాకు వస్తున్నారని చెప్పి ఆయన అక్కోసం చెప్పి అంటున్నాడు ఆయన. దానిపై మీ అభిప్రాయం ఏంటి మరి?
నా అభిప్రాయం దాని గురించి మన అభిప్రాయం ఉండదు, అన్నీ మాట్లాడారు కదా, మాట్లాడుతూ ఉన్నారుగా.
ఆ. ఉమ్. ఆ రప్ప రప్ప సంగతి ఏంటి మరి?
ఆడేవాడు కద్ది తిరిగితే రప్ప రప్ప అంటే సరిపోయిందా?
ఆ.
వాడు వైసీపీ వాడు కద్ది తిరిగాడు,
ఆ. టీడీపీ ఆయన అంటగా, ఆయన కార్డు కూడా ఉందంట కదా, సభ్యత్వ కార్డు.
ఆ టీడీపీ వాళ్ళు అని కొంతమంది అసలు అభ్యర్థం కార్డు ఉన్నా వాడి పేరు లేదంటున్నారా?
ఆ?
వాడి పేరు లేదంటగా, వాళ్ళ అమ్మా నాన్న టీడీపీ అంట, టీడీపీ కాదంట అనుకుంటాం ఇక్కడ సెంటర్లో.
ఆ, ఏంటి? ఆ, ఈయన టీడీపీ కాదంట. ఆ. అంటే ఇంట్లోనే రెండు పార్టీలు ఉన్నాయి.
అది
ఉమ్. ఎటైనా సేఫ్ అయ్యా చెప్పి అవడానికే. ఆ, సరే, మొత్తం ఎన్ని మార్కులు వేయచ్చు కూటమి ప్రభుత్వానికి?
టాపే.
టాపా? అంటే వందకి ఎంత వేయచ్చు?
రైతులు కూడా కొద్దిగా ఊరట కలిగింది.
ఉమ్.
రైతు భరోసా కన్నా కూడా పొలాలు అంత ముంగల ముప్పై మూడు లక్షలు ముప్పై లక్షలు కొనే పొలాలు అరవై లక్షలు అయినాయి.
ఉమ్. ఆ. రేట్లు పెరిగినాయి, మరి కొనే వాళ్ళు ఉన్నారా?
అంత ముంగల పెళ్ళిళ్ళు లేవు, ఇప్పుడే కాదు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి.
ఆ. ఉమ్.
కొద్ది పొలం ఉంది, కొద్ది అప్పు ఉంది, ఆడపిల్ల పెళ్లి చేయాలి, పొలం చూస్తే బాగోలేదు, పది రేట్లు పెరిగినాయి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రాజధాని ఊపు దాని మీద కొద్దిగా ఊరట కలిగింది. ఊరట అంటే తెలుగులో అర్థమైద్దా?
అర్థమైంది.
ఉమ్.
ఊరడంటే అది అది ఊపు అందుకుంది, రైతులో కూడా ఊపు అందుకుంది.
ఉమ్. అది ఇది మొత్తం బాగానే ఉంది, రేట్లు పెరిగినాయి, మొత్తం బాగానే ఉంది. గజం యాభై వేలు పలుకుతుంది అంటున్నారు, కొనే వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు అని చెప్పి అంటున్నారు. ఏంటి మరి?
పెద్ద రోజు అదే పని. మన ఈ మధ్య ఒక సంవత్సరంలో బాగానే ఉంది, ఇప్పుడు కొద్దిగా ఆగింది.
ఆ. ఉమ్.
ఈ రింగ్ రోడ్లు అయ్యి అంటున్నాడు కదా మోడీ గారు, బాగా వరుసగా ఉన్నాడు మాకు.
ఉమ్. ఆ.
మళ్ళా రేపు మోడీ గారు విశాఖపట్నం యోగా, యోగానేగా
ఆ. ఆ. యోగానే చేస్తున్నావు మరి నువ్వు కూడా?
యోగా నేనేం చేస్తాను, నా మోగ చెప్పలకి ఎగ్గేసి ఉండేగా.
మరి ఎందుకు ఈ మొత్తం ప్రమోట్ చేసుకోవడం మనం?
ఏంది ఉండాలి, అన్నీ ఉండాలి, ఆరో ఆరోగ్యం బాగుండాలి కదా.
ఉమ్. ఏదో పేపర్లో ఫోటోలు వేసుకోవడానికే సరిపోయిందా, లేకపోతే స్కూళ్ళలో పెడతారా ఆ క్లాసులు?
పెడతారు పెడతారు పెడతారు, ఉండాలి.
ఉమ్? ఏడ పెడుతున్నారు పెద్ద? ఆడుకునే పీరియడ్ కూడా తీసేసి మొత్తం చదువులు చెప్పేస్తా ఉంటే ఆడ పెడతారు అయ్యి?
అయినా పర్వాలేదులే, అదేంది ఉండాలి, యోగా అన్నీ అన్నీ ఉండాలయ్యా.
యోగా కూడా ఉండాలంటావు. ఆ.
ఏమి లేకుండా పోవడం, బళ్ళో కూర్చొని రావడం కాదు, అటు ఆటలు ఉండాలి, పోటీలు ఉండాలి.
ఆ.
ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, మేము ఉన్నాం మంగళగిరి ఆటల పోటీలు ఎందుకు పెడుతున్నాడంటే కుర్రాళ్ళు మీలాంటి యువకులు ఉంటారు.
ఆ. ఉమ్. ఉమ్.
మా పని అయిపోయింది, మేము చిన్నప్పుడు ఆడాం.
ఇప్పుడు ఆడుకోవడానికి గ్రౌండ్లు కూడా లేవు ఇప్పుడు.
ఇప్పుడు గ్రౌండ్లో ఆయన ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు మరి, అంతే కదా. పోటీలు పెడితే ప్రైజులు ఇవ్వడం, మంచి మెరిట,
ఉమ్. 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 మొత్తం మంచిగా చేస్తున్నారంటావు.
మంచిగా.
ఓకే.